Hi Cherry.
Hi నాన్న.
Happy time.
Happy time.
Kannayya, మనం తిరుపతి వెళ్తాం కదా, చాలాసార్లు వెళ్ళొచ్చాం కదా. అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిన తర్వాత, అంటే ముందుగా మనం వరాహస్వామి దర్శనం చేసుకుంటాం, తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఒక బిల్డింగ్లోకి వెళ్తాం. చాలామంది వెళ్ళి అందులోకి వెళ్ళి భోజనం చేస్తూ ఉంటారు. ఆ బిల్డింగ్ పేరు తెలుసా నీకు?
తెలుసు నాన్న.
చెప్పు.
మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం.
వెరీ గుడ్ నాన్న. అక్కడ మనం భోజనం చేసేటప్పుడు ముందుగా భోజన కాలే హరినామ స్మరణ అని చెప్పేసి స్వామివారిని తలుచుకోవాలని రాసి ఉంటుంది. అలాగే ఇంకొక శ్లోకం కూడా రాసి ఉంటుంది. భోజనం చేసేటప్పుడు మనం ఆ శ్లోకం చదువుకోవాలి భోజనం చేసే ముందుగా అని చెప్పి రాసి ఉంటుంది. ఆ శ్లోకం ఏంటో తెలుసా నీకు?
తెలుసు నాన్న.
చెప్పు.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
సూపర్ నాన్న, సూపర్ అమ్మ, సూపర్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
మరి మన వ్యూయర్స్కి ఏం చెప్తావు?
Like, share, subscribe.
Thank you.
Thank you.